Welcome to MANA T V news. ఎమ్మిగనూరులో జరిగే శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవ జాతర నిర్వహణకు సంబంధిత అధికారులతో సమగ్ర సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలతో జాతర జరగాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఎమ్మిగనూరు పట్టణంలో జనవరి ఐదవ తేదీన నిర్వహించనున్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవ జాతర సందర్భంగా Yemmiganur M L A doctor B V Jayanageswar Reddy సంబంధిత శాఖల అధికారులతో సమగ్ర సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆలయ కమిటీ, దేవాదాయ శాఖ, municipal revenue, police, fire and safety, విద్యుత్ శాఖ, are and B, వైద్య శాఖ మరియు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు జాతరకు హాజరవుతారని, అందువల్ల భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పూర్తి భద్రతా చర్యలతో శాంతియుత వాతావరణంలో జాతరను నిర్వహించాలని అధికారులకు సూచించారు. ప్రత్యేకంగా మైక్ అండ్ సౌండ్ సిస్టమ్, వీధి దీపాల ఏర్పాట్లు, సీసీటీవీ కెమెరాలు, త్రాగునీటి సౌకర్యం, ప్రత్యక్ష ప్రసారానికి ఎల్ఈడి స్క్రీన్లు, వైద్య శిబిరాలు, అంబులెన్స్, తగిన పోలీస్ బలగాలు, అగ్నిమాపక భద్రత, అన్ని ప్రజా భద్రతా ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని ఆదేశించారు. భక్తులు ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో జాతరలో పాల్గొనేలా ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు.
జరిగేటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం ఈ ఏటా కూడా అదే వైభవోపేతంగా అద్భుతంగా భద్రతతో కూడినటువంటి చర్యలు ఏ రకంగా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి వారు ఎవరైతే నీలకంఠేశ్వర స్వామి రథోత్సవాన్ని నిర్వహించేటువంటి వారి కుటుంబ సభ్యులతో సమక్షంలో ఈరోజు అన్ని కూడా ఒక రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ అదే రకంగా లక్షలాది మంది కలిసేటువంటి రథోత్సవంలో ప్రజలకు భక్తాదులకు ఏ ఇబ్బంది కలగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ఆ డిపార్ట్మెంట్స్ ద్వారా చేయాల్సిన ఏర్పాట్లన్నీ కూడా సమీక్ష చేయడం జరిగింది. రానున్న రోజుల్లో దాదాపుగా ఐదవ తేదీ జనవరి ఐదవ తేదీ రథోత్సవం అయితే మీకు అందరికీ తెలిసిందే, పది పదిహేను రోజులు ఎమ్మిగనూరులో ఆ జాతర అనేది కొనసాగుతుంది, ఆ సందడి అనేది కొనసాగుతుంది. దానికి తగ్గట్టుగా ఇటు మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి శానిటేషన్ కానీ, వాటర్ సప్లై కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సేఫ్టీ మెజర్స్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏదైతే చర్యలు తీసుకోవాలో వాటన్ని మీద కూడా ఈరోజు సమీక్ష చేయడం జరిగింది. అత్యధికంగా ఈసారి కొన్ని ఎల్ఈడి స్క్రీన్స్ పెంచడం, అదేవిధంగా డ్రోన్స్ ఏదైతే ఉన్నాయో ఆ రథానికి ఆ కార్యక్రమం మొదలైనప్పుడు పైనుంచి పుష్పాంజలి చేసే విధంగా ఆ యొక్క డ్రోన్ ని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది పోయినసారి, దాన్ని కొనసాగిస్తాం. విద్యుత్ అలంకరణ కానీ అదే రకంగా ఈ జాతరకు సంబంధించినటువంటి అనేక సదుపాయాలు భక్తాదులు కలగకుండా ఏ ఇబ్బంది కలగకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సమీక్ష చేయడం జరిగింది. రానున్న అతి త్వరలో రానున్నటువంటి నీలకంఠేశ్వర స్వామి జాతర రథోత్సవ శుభాకాంక్షలు ఎమ్మిగనూరు ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగానే అందరం కూడా భద్రతతో వైభవోపేతంగా జరుపుకోబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.